బాగుపడి నేను వచ్చాను మీతో మాట్లాడడానికి.
ఏమైందమ్మా మీకు? ఏమైంది?
టైఫాయిడ్ జ్వరం వచ్చి నా నీళ్ళు వచ్చిన కాదు.
ఫీవర్ సార్, అదంతా ఫ్లడ్ వల్ల మాకు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఫీవర్స్ తో ఉన్నాం సార్ మేము.
బాగులేదు, టైఫాయిడ్ పిల్లలకి రోగాలు అసలు బాగోలే. పిల్లలతో ఎన్ని ఆఫీసులకి, ఎన్ని ఎంఆర్ఓ ఆఫీసులకి, ఎమ్మెల్యే గారి దగ్గరికి తిరిగి తిరిగి ప్రాణం మాకు ఇంకా మీరే మేలు చేస్తారని వచ్చాను.
చాలా బాధపడ్డాం సార్ పిల్లలతో. చాలా చోట్ల 10 రోజులు
లేదు, మీకు నేను మాట ఇస్తాను కదా, మీకు రావాల్సిన న్యాయ పరిహారం నేను వచ్చిన నాకు ఒక్క 2 రోజులు టైం ఇవ్వండి అమ్మా. నేను మీకు మాట ఇస్తున్నాను కదా, మీరు మనస్ఫూర్తిగా పెద్ద మనసుతో అర్థం చేసుకొని క్షమించండి. నేను ప్రభుత్వం చేయగలిగినంత చేసింది. మీకు ఒక 2 రోజులు టైం ఇవ్వండి, అది నేను ప్రత్యేకంగా నేనే పర్యవేక్షిస్తాను. అందుకని దాంట్లో వస్తున్నాం చూశాను మీ అందరినీ.
అందుకే సార్
అదే కనుక్కుని నా మీడియా పంపించాను, కనుక్కొని ఏంటని చెప్పారు. లోపలికి వచ్చి వెంటనే లెటర్ కూడా రాస్తాను ఇప్పుడే కలెక్టర్ గారికి. కాకపోతే ఏంటంటే ఇది మన కలెక్టర్ గారు రాసాం కానీ మీరు అంటుంది ఇప్పుడు ఏమన్నారంటే 60 మంది ఇప్పుడు వచ్చినవాడు కాకుండా ఇంకొక 110 మంది ఉన్నారు. వస్తాను, చేసి పెడతానమ్మా మీకు.